Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా వెళ్తున్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ అనేది చాలా ఫాస్ట్గా పోతుంది. రేట్లు కూడా బాగానే భారీగానే పోతున్నాయి. ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 17వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో టాప్ ధర చూసుకుంటే 480 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. క్వాలిటీలు చూసుకుంటే కనుక 350, 300, 350 ఎక్కువ మార్కెట్ పోతుంది. ఇంకా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇంకా పొడికాయలు, నాసుకాయలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 100 రూపాయల నుంచి 150, 200, 250, 300, 350, 480 రూపాయలు అయితే ఒకే ఒక లాట్ అయితే పడింది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు జరిగిన ఆలంపాట్లో. ఇంకా రేటు కానీ మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching. Market నిన్నటి మీద ఈ రోజు అయితే కనుక కొద్దిగా స్లోగా జరుగుతుంది. క్వాలిటీలు కూడా తక్కువగానే వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకేమైనా ఇప్పుడు క్వాలిటీలుగానే వస్తే రేట్లు ఏమైనా పెరుగుతాయేమో మరి చూడాలి ఎలా ఉంటుందో మార్కెట్ అనేది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.